సో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు కూడా వారి పాలనలో కూడా మా ఎన్నో వినతి పత్రాలు పోయినాయి. మా ఎమ్మెల్యే గారికి కూడా ఎన్నోసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది, మాజీ ఎమ్మెల్యే గారికి. కానీ ఏమాత్రం కూడా మాకు వారు సహాయపడేది లేదు. కేసీఆర్ కూడా మాకు ప్రగతి భవన్లో ఒక ప్రకటన చేశారు, 3 రోజులలో మీ దేవాలయ కళ్యాణకట్టలను ఆశ్రయించి ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులను పర్మనెంట్ చేస్తానని, ఎండోమెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తామని, జీవో కూడా రిలీజ్ చేస్తామని ప్రకటన చేశారు. కానీ కేవలం మాటలు మాత్రమే అయినాయి తప్ప చేతులలో మాత్రం మాకు ఎలాంటి రిజల్ట్ లేదు. మేము అపాయింట్మెంట్ కోసం కూడా ఎన్నిసార్లు కేసీఆర్ చుట్టూ తిరిగినా కూడా మాకు అవకాశం కూడా దొరకలేదు. సునీత మహేందర్ రెడ్డి మేడం గారిని కూడా ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా ఆమె మమ్మల్ని మా యొక్క సబ్జెక్టును కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోవడానికి కూడా ఆమె ఇష్టపడలేదు. అప్పుడు తన ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మంచి చేయకపోగా మాకు చెడు చేసే ప్రయత్నాలు కూడా ఆమె ద్వారా జరిగినాయి. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకంటూ న్యాయం జరుగుతుందనే ఆశతోటి గౌరవ ఎమ్మెల్యే గారిని సంప్రదించడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారి ద్వారా ఎండోమెంట్ మినిస్టర్ కూడా కలవడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంత మాత్రాన మేము ఎమ్మెల్యే గారికి కోటి రూపాయలు ఇచ్చాము అనడం ఇది అవాస్తవం. ఇలాంటి వాటిని మా kalyanakatta నాయ బ్రాహ్మణులందరం ముక్కుమ్మడిగా ఖండిస్తున్నాము. ఇందులో వాస్తవం లేదు. దీనికి మేము ఎలాంటి ప్రమాణం చేయడానికైనా సిద్ధమే. లేని ఆరోపణలు చేసి మమ్మల్ని బదనాం చేసి మా ద్వారా ఎమ్మెల్యే గారిని బదనాం చేయడం ఇది ఎంతవరకు మీకు న్యాయం కాదు. మీరు మంచి చేయకపోగా పర్వాలేదు, కానీ చెడు చేసే ప్రయత్నం మాత్రం దయచేసి చేయకండి. మేము ప్రభుత్వానికి ఏదో మా రిక్వెస్ట్ చేసుకొని మాకేమైనా కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించుకునే ప్రయత్నంలో మీరు మమ్మల్ని ఎమ్మెల్యే గారికి మా పైన లేని అభిప్రాయాలు నెరవేర్చే అభిప్రాయాలతోటి మమ్మల్ని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకం కూడా మా మీద మరి కక్ష సాధించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప లేని ఆరోపణలు ఎందుకు మా పైన వేస్తున్నారు? ఇది మీకు రాజకీయంగా ఏదైనా ఉంటే చూసుకోండి తప్ప మేము కళ్యాణకట్టలో సంస్థలు పనిచేసే వాళ్ళని మమ్మల్ని బదనాం చేయకండి, మా ద్వారా ఎమ్మెల్యే గారిని బదనాం చేయకండి. కోటి రూపాయలు ఇచ్చేమనే మాట మాత్రం అవాస్తవం. దీన్ని ఖండిస్తున్నాం, ఇది నిజం. దీనికి మేము ఎక్కడ ప్రమాణం చేయడానికైనా సంసిద్ధంగా ఉన్నాం.
స్థానిక నాయ బ్రాహ్మణులు, kalyanakatta నాయ బ్రాహ్మణులు వాళ్ళు పర్మనెంట్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారికి 1 కోటి రూపాయలు ఇస్తున్నారని చెప్పి ఒక అవాస్తవమైన వార్తను పత్రిక ప్రెస్ ముంగట ప్రెస్ విలేకరుల ముంగట చెప్పడం జరిగింది. ఇది మాత్రము ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది నిరాధారమైన ఆరోపణ, దీనిలో ఎలాంటి నిజం లేదు. మాకు గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారు కూడా మాకు హామీ ఇచ్చారు, మీకు చేస్తాము, మీకు ఖచ్చితంగా 2 రోజులు 3 రోజుల్లో మీకు జీవో అమలు చేస్తాము, మీకు ఖచ్చితంగా మీరు బ్రతకాల్సిందే. దేవుడి దగ్గరకు వచ్చే ప్రతి భక్తుడు ఫస్ట్ మొదలు వచ్చే భక్తుడు నాయబ్రాహ్మణ దగ్గరకు వస్తాడు, మీరు ఆ తలనీలాలు తీస్తారు, దేవుని సేవ చేస్తారు. కాబట్టి మీరు కూడా స్థానిక ఉద్యోగస్తుల మాదిరిగానే మిమ్మల్ని కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట ఇచ్చి మాట మర్చిండ్రు. అయినప్పుడు కూడా మేము దాని గురించి ఎలాంటి నిరసన కానీ ఎలాంటి ఏం తెలియజేయలేదు. ఎప్పుడు కూడా ఏ ఒక పార్టీ మీద కానీ ఏ ప్రభుత్వం మీద కానీ మేము వ్యతిరేకంగా పోలేదు. ఎప్పటికైనా దేవుని దయవల్ల మాకు ఏదైనా న్యాయం జరగకపోతా అన్న ఉద్దేశంతో ఉన్నాము. మాకు ఈ పార్టీలకు మేము అతీతంగా ఉంటున్నాం. మేము ఏ పార్టీ మాకు అనుకూలం కాదు, ఏ పార్టీ వ్యతిరేకం కాదు. కానీ నిన్న మహేందర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఎంతో కాలంగా ఉన్నారు. వాళ్ళు కూడా మాకు సుపరిచితులే. కానీ ఎలాంటి ఆధారం లేకుండా కనీసం మమ్మల్ని ఒక మాట కూడా అడగకుండా వాళ్ళే చెప్పారని చెప్పి మాకు ఒక బట్టగాల్సి మీదేసే మాట మాట్లాడి మమ్మల్ని అనవసరంగా బద్నాం చేసే ప్రయత్నం చేసిర్రు. దీనివల్ల ఎమ్మెల్యే గారికి మాకు ఒక మధ్య విభేదాలు తీసుకురావడానికి ప్రయత్నం చేసిన తప్ప మా యొక్క మంచికి మాత్రం వాళ్ళు కోరుకోలేదు. ఇది మాత్రం పూర్తిగా అవాస్తవము. ఎమ్మెల్యే గారు కూడా మేము వినతి పత్రం ఇచ్చినాము, మేము సురేఖ మేడం గారు కూడా ఇచ్చినాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి చేద్దాంలే అని మాట ఇచ్చారు. అంత మాత్రంలో వీళ్ళు ఏదో డబ్బులు ఇచ్చారు, వీళ్ళు ఏదో తిరుగుతారని మాత్రం ప్రచారం చేయడం మాత్రం ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని మా kalyanakatta తరఫున, nai brahmin sangam తరఫున ఖండిస్తున్నాము. దీని గురించి ఎలాంటి ప్రమాణాలకైనా, ఎలాంటి వేదికల మీద అయినా, దీని చర్చకైనా మేము సిద్ధమే ఉన్నాము.
Like and subscribe. Like and subscribe.